చదువుకున్న యువతకి ఈ ఉద్యోగ అవకాశాల విషయంలో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కానీ, అక్కడ రీచ్లో కానీ, ఆ కంపెనీస్కి అందుబాటులో ఉండవు, ఎట్లా పోతారు, ఎట్లా అంతా ఒక అవగాహన ఉంటుంది. గ్రామీణ ప్రాంత యువతకి కొంత డిసడ్వాంటేజ్ ఉంటుందనే ఉద్దేశంతో జాతీయ స్థాయి కంపెనీలను చాలామంది హుజూర్నగర్కే ఆహ్వానించాము. ఇప్పుడు రెండు వందల డెబ్బై ఐదు కంపెనీలు వాళ్ళు వస్తామని చెప్పారు. మేము కూడా ఊహించని రీతిలో నిరుద్యోగ యువతి యువకులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అందుకోసం ప్రత్యేకంగా ఎల్లుండి కూడా పొడిగించాం. ఎవరెవరికి వీలైతే ఎల్లుండే రండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. ఎల్లుండి కొంత తక్కువ రష్ ఉంటుంది కాబట్టి ఎల్లుండి కూడా మీరు రావచ్చు అని చెప్పి కూడా కన్వే చేస్తున్నాం. వచ్చే కంపెనీలో కూడా చెప్పాము, మీరు సీరి రిక్రూట్మెంట్ ప్రాసెస్ సీరియస్గా తీసుకోవాలని. అంటే ఎంతవరకు వీలైతే ఇక్కడ రిక్రూట్ చేసుకోవాలి, లేకపోతే బయోడేటా రెజ్యూమ్ ఇవి తీసుకొని మీరు కొంత ప్రాసెస్ చేసుకొని, లేదా మళ్ళీ లాంగ్ ఇంటర్వ్యూకి, డీటెయిల్ ఇంటర్వ్యూకి మీ హైదరాబాద్ ఆఫీస్లో కానీ వేరే చోట ఉంటే అక్కడికి పిలిపించుకోవాలని కూడా వాళ్ళ కంపెనీలకు రిక్వెస్ట్ చేస్తాం. అదేవిధంగా కంపెనీలు కూడా మాకు ఏం అష్యూరెన్స్ ఇస్తున్నారంటే, ఇప్పుడు వెంటనే ఉద్యోగం తీసుకోకున్నా తీసుకున్నా తీసుకోకున్నా కొంతమందిని ట్రైనింగ్ తీసుకుంటాం. ట్రైనింగ్ తీసుకొని ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చి స్టైపెండ్ కూడా ఇచ్చి వాళ్ళు ఆ తర్వాత పర్మనెంట్ జాబ్లో అడ్వర్టైజ్మెంట్ తీసుకుంటామని. అయితే మన ప్రాంతంలో సిమెంట్ కంపెనీ అన్నీ కూడా పార్టిసిపేట్ అవుతున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మేము అన్ని కంపెనీలకి పరిశ్రమల శాఖ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ ద్వారా రిక్వెస్ట్ చేశాం. తప్పనిసరిగా బయట కంపెనీలే పార్టిసిపేట్ చేస్తున్నాడు, మీరు తప్పనిసరిగా పార్టిసిపేట్ అవ్వాలని. సుమారు సుమారు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా పార్టిసిపేట్ అవుతున్నాయి. సిమెంట్ కంపెనీలు, ఫార్మా, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇది మరి జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎందుకంటే చాలా భారీ స్థాయిలో వస్తున్నారు. వచ్చేవాళ్ళు కూడా అందరూ కూడా క్రమశిక్షణతో ఉంటే ఇది సాఫీగా జరుగుతుంది. మరి నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ మరి ఎక్కడ కూడా ఈ స్థాయిలో జాబ్ మేళా జరిగి ఉండకపోవచ్చు.
ఇది మా ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే మరి మా దృఢ సంకల్పం నిరూపిస్తుంది. వాళ్ళని, యువతని మీరు ఎక్కడ హైదరాబాద్ చుట్టూ, బాంబే చుట్టూ, ఢిల్లీ చుట్టూ కాదు, అక్కడ ఉండే కంపెనీలు ఈ రిమోట్ ఏరియా, రూరల్ ఏరియాకి పిలుస్తున్నాం. అండ్ అందులో మీరు ఆ లిస్ట్ చూస్తే దేశంలో కొన్ని ప్రెస్టీజియస్ కంపెనీస్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు కొంతలో కొంత అయితే రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి కూడా మాట ఇచ్చారు. ఇది ఈ జా జాబ్ మేళా రేపు ఎల్లుండి రెండు రోజులు ఉంటుంది అనే విషయాన్ని మీరు హైలైట్ చేయండి. అందరూ రేపు ఒకే రోజు వచ్చేసి మరి చాలా ఎక్కువ రష్ కాకుండా అందుకోసమే ఎల్లుండి కూడా పొడిగించడం జరిగింది. ఈ నిరుద్యోగ సమస్య నిర్మూలనకు అంటే మా ప్రాంతంలో, మన ప్రాంతం తగ్గించడానికి రిమోట్ రూరల్ ఏరియాస్లో, గ్రామీ మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఇది మా ఒక మా ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. నిజంగా కూడా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అవన్నీ కొన్ని నెలల తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే రేపు రెజ్యూమేస్ ఇచ్చి ఆ తర్వాత జస్ట్ క్యాండిడేట్స్ని కలిసి మరి పోస్ట్పోన్ అయ్యి డీటెయిల్ ఇంటర్వ్యూస్ మళ్ళీ వాళ్ళ ఆఫీస్లో ఉంటుంది. అయితే మేము కూడా ఫాలోఅప్ చేస్తాం, ఏ కంపెనీలు ఎంత అయింది, ఏడు తీసుకున్నారు, తీసుకోలేదా, మీరు ఇంకా మీరు ఆసక్తి ఉందా లేదా అంటే రేపు ఒక ప్రారంభం చేసి ఆ తర్వాత ఆ కంపెనీల ఆసక్తి, ఇక్కడ మన యువత ఆ ఉద్యోగాల కోసం సూటబిలిటీ బట్టి మా పాత్ర ఏంటిది, వాళ్ళిద్దరిని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడం, కంపెనీలని నిరుద్యోగ యువతని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడం, తీసుకొచ్చి కలపడం. అండ్ ఇప్పుడు వీళ్ళందరూ వాళ్ళు ఫాలోఅప్ చేయడం కూడా కష్టం కదా, ఏమైంది, నేను అప్లికేషన్ ఇచ్చినా మళ్ళీ నేను మళ్ళీ ఇంటర్వ్యూ ఎప్పుడు ఎప్పుడు రావాలి, ఏమైంది. ఆ ఫాలోఅప్ విషయంలో కూడా మేము ఇక్కడ ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి నేను స్వయంగా రేపు ఎల్లుండి తర్వాత కూడా ఆ కంపెనీలతో కూడా ఫాలోఅప్ చేస్తాం. మరి మా దగ్గర మీరు తీసుకునే రెజ్యూమేస్లో ఎంతమందికి ఇచ్చిండ్రు, ఇంకా ఎంతమందికి ఇవ్వబోతుండ్రు, వాళ్ళు ఒక స్పష్టంగా ఏం చెప్పారంటే ఏవైతే సూటబుల్ ఉంటారో మేము ఇమీడియట్గా తీసుకోవచ్చు, సూటబుల్ లేకుంటే మేము ట్రైనింగ్ ఇస్తాం, కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి స్టైపెండ్ ఇచ్చి ఆ తర్వాత తీసుకుంటాం అని కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఈ రెండు ఇది ఎల్లుండి కూడా ఉండే విషయం కొద్దిగా హైలైట్ చేయాలి. అంటే రేపు అందరూ రష్ అయిపోయి మరి ఒక ఉద్యోగానికి ఎనీ గ్రాడ్యుయేట్, లేదానికి డిగ్రీ ఆర్ ఎంబీఏ, ఇంకోదానికి degree or M B A or BTech, ఇంకోటి S S C or I T I or diploma, అట్లా ఇది రాసిస్తున్నాం వాళ్ళకి.
ప్రతి ఒక్కరు బుక్లెట్ ఇస్తాం సార్.
సార్, రెండు వందల డెబ్బై ఎనిమిది కంపెనీలు రేపేనా సార్? రేపు కొన్ని, ఎల్లుండి కొన్ని ఉన్నాయి సార్.
రెండు రేపైతే రెండు వందల డెబ్బై ఐదు కంపెనీలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఈ ఎల్లుండికి కూడా కొనసాగించేది, ఈ జాబ్ మేళా పొడిగించేది ఈరోజు తీసుకున్న నిర్ణయం. అంటే ముందైతే ఒకే రోజు అనుకున్నాం. ముందు యాక్చువల్లీ మేము పదివేలు అంటే నార్మల్గా ఇప్పటివరకు రాష్ట్రంలో జాబ్ మేళా జరిగితే పది ఏడు నుంచి పదివేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఏకంగా మన దగ్గర ఇప్పటికే ముప్పై ఆరు వేల మంది చేసుకున్నారు. ప్లస్ ఇంకో ఇప్పటి నుంచి రేపు ఉదయం వరకు ఇంకో మూడు నాలుగు వేలు చేసుకుంటే నలభై వేలు దగ్గర దగ్గర చేరుతారు. సో అందుకోసం ఇది అదే ఆ కంపెనీలను మేము ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆదివారం కదా ఇంకో రోజు ఉండి మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొనసాగించండి. ఎక్కువ శాతం కంపెనీలు ఒప్పుకున్నాయి.
అందరూ ఒకేసారి వస్తే రారు కదా సార్. రెండు రోజులు పెడుతున్నారు కాబట్టి ఫస్ట్.
ఇది మన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము వచ్చిన ఈ ఇరవై నెలల్లో భారీ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసి గ్రూప్ వన్, గ్రూప్ టూతో సహా వివిధ డిపార్ట్మెంట్స్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో కూడా ప్రత్యేకంగా మారుమూల ప్రాంతంలో గ్రామీణ యువతకి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా.
మన ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అయిన తర్వాత సార్, కంప్లీట్ ఏరియా బేసిక్లీ H R should focus on inter clerical part each rural
స్వర్ణ వేదిక As soon as the guys come, we can start. In between, nine o'clock, you can ten to ten o'clock, this place మా sixty ఇక్కడ ఇనాగ్రేషన్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఈ భోజనాలు ఎన్ని కోట్ల వాళ్ళు ఎవరు?
బాగుంది, డబ్బులే పడింది. బషీర్ శ్రీనివాస్.
ముప్పై ఆరు వేలు వాళ్ళు. చాలా మంది అటెండ్. లంచ్ తప్పనిసరిగా నలభై వేల మంది పిల్లలు.
అంటే రేపు రేపటికి నలభై వేలు చేయాలి.
ఎల్లుండికి ఇంటర్వ్యూ ప్రాసెస్ మాత్రము రాత్రి లేట్ వరకు నడుస్తుంది.
పదివేల మంది ప్లాన్ చేసినాం సార్. పది నుంచి పదిహేను
అయితే టమాటా బాతే కొనసాగించండి రాత్రి వరకు.
ఫోర్ కానించి.
ఎక్కడ పోవాలి అది అన్నీ తెలియాలి వాళ్ళకి.
ఇక్కడ నుంచి మనం ఎస్కార్ట్ తోటి ఒక ఐదు వందల మందిని అట్లా తీసుకుని వెళ్తాం. తీసుకొని వెళ్ళి అక్కడ మనకి ఎంతైతే వేకేట్ అవుతుందో ఇదంతా ఫిలప్ అయ్యేటట్టు. Similarly same exit.
మీరు వేరే జిల్లా నుంచి మ్యాన్ పవర్ తెప్పిస్తున్నారు అంటే you not have because.